Hello friends, this is V S Patel, senior advocate. Friends, ఈరోజు మనం జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మన Supreme Court, మాన్య Supreme Court, గౌరవ Supreme Court వారు ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. పెద్దలు పెళ్లికి అంగీకరించకపోవడం అనేది ఆత్మహత్యకు ప్రేరణ కాదు అనే విషయానికి సంబంధించి క్లియర్ క్లారిటీ ఇవ్వడం జరిగింది Supreme Court. దానికి సంబంధించిన విషయాలు మనం ఈరోజు చర్చించుకున్న ఈ వీడియో చాలా ఇంపార్టెంట్, లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మీకు తెలుసు, V S Patel, senior advocate, member of the Supreme Court Bar Association, New Delhi, life member of the High Court Bar Association, Telangana State, Andhra Pradesh. Friends, lives in Hyderabad, Karimnagar, native place, and visiting New Delhi. Friends, మీకు ఏమైనా న్యాయ సలహాలు, న్యాయం అంటే నా టైం తీసుకొని నన్ను అప్రోచ్ కావచ్చు. Nine triple zero five nine five double zero six. ఇది ఓన్లీ legal సమాచారానికి ఉద్దేశించింది. legal సమాచారం అనేది చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఏదో సందర్భంలో ఎప్పుడోసారి ఒక ఫైవ్ మినిట్స్, టెన్ మినిట్స్ అని మనది కాదనుకుంటే మీకు ఎప్పుడైనా ఈ legal నాలెడ్జ్తోని ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. అడ్వకేట్లకైనా కాదు, క్లయింట్లకైనా కాదు, ప్రతి పౌరునికి, భారతీయ పౌరునికి భారతీయ చట్టాలపైన, జడ్జి కోర్టుల జడ్జిలపైన, జడ్జిమెంట్ల పైన మీకు అవగాహన ఉండాలనే ఉద్దేశంతోనే మన vsp law channel ఎప్పటికప్పుడు సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది. మీరు ఆదరించండి, వ్యూస్ పెంచండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా అప్డేట్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం ఆలస్యం చేయకుండా. ఈరోజు మనకు గౌరవ అత్యున్నత న్యాయస్థానం Supreme Court వారు ఒక రూల్ ఇవ్వడం జరిగింది. పెద్దలు పెళ్ళికు పెళ్ళికు మ్యారేజ్కి అంగీకరించకపోవడం అనేది అక్కడ ఆత్మహత్యకు ప్రేర ప్రేరేపణ కాదు అని చెప్పడం జరిగింది. ఈ రకంగా ఒక తల్లి తన కొడుకు వేరే అమ్మాయితో ప్రేమలో పడితే ఆ ప్రేమకు ఆమె ఆ వాళ్ళ వివాహానికి నిరాకరించింది అని, ఆమె అవమానపరిచిందని చెప్పి ఆమె పైన ఆరోపణ చేసి కేసు పెట్టడం జరిగింది. ఆ సందర్భంలో Supreme Court వారు ఏం చెప్పిందంటే, పెద్దలు మరి తల్లిదండ్రులు ఎవరైతే ప్రేమ పెళ్లికి నిరాకరించడం నిరాకరిస్తారో అటువంటి వారు వాళ్ళ వాళ్ళకి ఇట్లా ఒకవేళ ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళకు వాళ్ళు వాళ్ళ వల్ల ప్రేరేపణ జరిగింది కాదు అని ఫస్ట్ సుస్పష్టం చేయడం జరిగింది. అయితే ఈ కేసు లోపల అప్పలెంట్ అనేది తల్లి ఎవరు, ఆ ఇద్దరు ఒక అబ్బాయి ఒక అమ్మాయి ప్రేమించుకుంటారు. ఆ ప్రేమ లోపట అబ్బాయికి అమ్మాయికి వివాదం జరుగుతుంది. ఆ వివాదం అంటే డిస్ప్యూట్స్, వివాదాలు జరుగుతాయి, అంటే వివాహానికి సంబంధించింది. దాంట్లోపట ఈ తల్లి పేరు కూడా చేర్చడం జరుగుతుంది. ఆ తల్లి కూడా ఏమైందంటే ఈమెని నన్ను అవమానపరిచింది, మా పెళ్ళికి నిరాకరించింది, కాబట్టి మా పెళ్ళి జరగలేదని ఆ పెళ్లి కూతురు, కాబోయే పెళ్లి కూతురు ఆమె సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. ఆమె మీద అభియోగాలు మోపడం జరుగుతుంది. అటువంటి అభియోగాలను Supreme Court కొట్టివేయడం జరిగింది. అయితే ఇక్కడ చెప్పడం జరిగింది ఏంటంటే, పరిశీలించినప్పుడు మనం ఒకవేళ మ్యారేజీ పిల్లలు పెళ్ళికి పెద్దలు నిరాకరిస్తే, తల్లిదండ్రులు నిరాకరిస్తే వాళ్ళు అటువంటి నిరాకరణ ఆత్మహత్యలకు ప్రేరేపణ కాదు అని చెప్పడం జరిగింది. అదే రకంగా కేసు లోపల ఛార్జ్షీటు మన సాక్ష్యాలు సరిగా ఉన్నప్పటికీ కూడా తల్లి అంటే కుమా వరుడికి తల్లి మన వధువు ఆ పెళ్లి కూతురికి ఆమె అవమా ఆమెను అవమానపరిచినట్టు, ఆమెకు అదే రకంగా ఆమె పెళ్ళికి ఆమెను మానసిక బాధకు మన గురి చేసినట్టు ఎటువంటి ఒక చిన్న సాక్ష్యం కూడా లేదు ఈ కేసు లోపట. అటువంటి సందర్భం లోపట ఈ పెద్దలు అటువంటి తల్లిదండ్రులను ఈ ఇటువంటి కేసు లోపట వాళ్ళే ఇట్లా ఆత్మహత్యకు ప్రేరేపణ అయినారని చెప్పి చేయడం అనేది సరైనది కాదు. అటువంటి సందర్భం లోపట మనకు ఐపీసీ త్రీ not six అనేది వర్తించదు. ఐపీసీ త్రీ not six ఏం చెప్తుంటే, ఎవరైనా ఆత్మహత్యకు ప్రత్యక్షంగానే పరోక్షంగానే ప్రేరేపణ అవుతే అటువంటి వారిపైన కూడా ఐపీసీ త్రీ not six ప్రకారం కేసు నమోదు చేయొచ్చు. కానీ ఇటు ఈ కేసు లోపట అప్లెంటు మన ఆ అబ్బాయి వాళ్ళ తల్లి అమ్మాయిని ఎటువంటి అవమానపరచడం కానీ, హింసించ మానసిక హింసించడం కానీ ఎటువంటి చేయలేదు. ఆమె ఆమె సూసైడ్కు ప్రేరేపణ కాదు అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే ఎటువంటి సాక్ష్యాలు లేవు వాళ్ళు ఆమెను సూసైడ్ చేసుకోమని ప్రేరేపించినట్టు అనే విషయం లోపట అటువంటి తల్లిదండ్రులను పెద్దలను కూడా కా కేవలం పెళ్లికి నిరాకరించడానికి కారణంతో వాళ్ళే ఇటువంటి ఆత్మహత్యలకు ప్రేరేపించిందని చెప్పి చెప్పడం సబబు కాదు అని చెప్పి Supreme Court స్పష్టం చేసింది. ఫ్రెండ్స్, ఈ రకంగా మనకు పెళ్ళిళ్ళు అనేది మేజర్స్ అయితే వాళ్ళు చట్ట ప్రకారం చేసుకోవచ్చు మేజర్లు అయితే. కాబట్టి అటువంటి సందర్భంలో వాళ్ళ పెళ్ళి ఫెయిల్ అయినా, వాళ్ళ పెళ్ళికి పెద్దలు అంగీకరించలేదని ఏదో విషయంలో వాళ్ళను ఈ రకంగా కేసులు ఇరికించి వేలో చనిపోతే అటువంటి సందర్భంలో పేరెంట్స్ అనేది వాళ్ళు ప్రేరేపణ కాదు అటువంటి ఆత్మహత్యలకని ఈ జడ్జిమెంట్ ద్వారా సుస్పష్టం చేయడం జరిగింది. జస్టిస్ బివి నాగరత్న గారు, జస్టిస్ సతీష్ చంద్ర సతీష్ చంద్ర వర్మ గారు ఈ రకంగా ఈ జడ్జిమెంట్ను మనకు జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇవ్వడం జరిగింది. ఈ రకంగా పెళ్ళిళ్ళు పెద్దలు పెళ్ళిళ్ళకు అంగీకరించడం ఆత్మహత్యకు ప్రేరేపణ కాదు.
ఎటువంటి సాక్ష్యాలు లేనప్పుడు, ఎటువంటి చి- ఒక చిన్న సాక్ష్యం కూడా లేదు కదా ఆ ప్రేరేపణ జరిగింది అన్నట్టు, అటువంటి దాని మీద ఇక్కడ కేసు కొట్టు కొట్టివేయడం జరిగింది. అప్లైంట్ ఇటువంటి అభియోగాల నుంచి విముక్తి కలగడం జరిగింది. ఈ రకంగా ఫ్రెండ్స్, ఇది మనకి ఈ వీడియో లోపల గౌరవ Supreme Court న్యా మన భారత Supreme Court చాలా మంచి రూలింగ్ ఇచ్చింది. ఎందుకంటే పెళ్లికి పెద్దలు అంగీకరించిన, పేరెంట్స్ అంగీకరించిన, పిల్లలు ఏదో తొందరపడి వాళ్ళు సూసైడ్ చేసుకుని వాళ్ళే కారణం అని చెప్పేసి అది చాలా రాను రాను చట్ట వి చట్ట విరుద్ధం కూడా అవుతాయి. కాబట్టి ఎటువంటి సాక్ష్యాలు లేని సందర్భంలో, వాళ్ళ పాత్ర ఎటువంటి లేదని సాక్ష్యాలు సందర్భంలో ఇటువంటి జడ్జిమెంట్లు అనేది చాలా ఉపయోగపడుతుంది. అటువంటి అభియోగాలను, నిరా నిరాధారమైన అభియోగాలు అన్నిటి కూడా ఇటువంటి జడ్జిమెంట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇటువంటి మనం జడ్జిమెంట్ మన వీడియోలో ప్రజెంట్ చేస్తున్నాను. V S Patel, senior advocate. Friends, మనం వీడియోలు చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. legal నాలెడ్జ్ చాలా అవసరం అని మీకు చెప్పాను ఇంతకుముందే. ఇది కూడా ఒక పది నిమిషాలు, ఫైవ్ మినిట్స్ మీరు చూడండి, ఆదరించండి. మీరు ఎంత ఎట్లా ఆదరిస్తాను అంతంత ఇంకా అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు ఎన్నో వీడియోలు చూస్తుంటారు, అన్ని రీల్స్ చూస్తుంటారు. legal అనేది చాలా హెల్త్ వీడియోస్, legal సంబంధించిన వీడియోస్, ఎక్సర్సైజ్ సంబంధించిన వీడియోస్, ఇవి మెయిన్ అండి మనకు. ఇక మిగతా అన్నీ కూడా తర్వాత విషయం, ఇవే మెయిన్. ఇది తెలిస్తే మనకు హెల్త్ గురించి తెలిస్తే, ఆరోగ్యం గురించి, చట్టాల గురించి జరిగితే మనం ఎట్లా ఉండాలి సమాజంలో అనే రకంగా, మనకి ఎక్సర్సైజ్ చేస్తే ఆరోగ్యంగా ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి పది నిమిషాలు, ఇరవై నిమిషాలు చూసినా తప్పు లేదు మనకు ఖాళీ టైంలో. చూడండి మన ఏ vsp law channel. అదే రకం ఆధ్యాత్మిక ఛానల్స్ కూడా ఆ స్పిరిట్ ఉంటే మన vsp డివైన్ ఛానల్ ఉన్న దాన్ని కూడా చూడండి. ఈ రకంగా లింక్స్ అన్ని కింద మీకు బాక్స్లో ఇస్తాను డిస్క్రిప్షన్ లోపల. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియోలో. మళ్ళీ కలుద్దాం, కలిసే ఉందాం. V S Patel, senior advocate, Telangana state.